Hi, hello, welcome to my channel. ఈ వీడియోలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వెండితెర ఇలవేల్పు, నందమూరి నటదైవం అయినటువంటి ఎన్టీ రామారావు గారి సినీ రంగ ప్రవేశం, ఆయన యొక్క సినీ ప్రస్థానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈయన 1949 సంవత్సరంలో మన దేశం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసి 300 సినిమాలకు పైగా కథానాయకుడిగా చేశారు. అందులోంచి మనం తెలుగు సినిమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈయన కథానాయకుడిగానే కాకుండా ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, అలాగే రైటర్గా కూడా చేసి ఎన్నో చిత్రాలు నిర్మించారు. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1 మనదేశం హిట్, 2 షావుకారు ఫ్లాప్, 3 పల్లెటూరి పిల్ల సూపర్ హిట్, 4 మాయారంభ హిట్, 5 సంసారం హిట్, 6 పాతాళ భైరవి ఇండస్ట్రీ హిట్, 7 మల్లీశ్వరి సూపర్ హిట్, 8 పెళ్లి చేసి చూడు సూపర్ హిట్, 9 దాసి హిట్, 10 పల్లెటూరు హిట్, 11 అమ్మలక్కలు యావరేజ్, 12 పిచ్చిపుల్లయ్య యావరేజ్, 13 చండీరాణి హిట్, 14 చంద్రహారం ఫ్లాప్, 15 వద్దంటే డబ్బు ఫ్లాప్, 16 తోడుదొంగలు హిట్, 17 రేచుక్క హిట్, 18 రాజు పేద హిట్, 19 సంగం హిట్, 20 అగ్గిరాముడు సూపర్ హిట్, 21 పరివర్తన యావరేజ్, 22 ఇద్దరు పిల్లలు ఫ్లాప్, 23 మిస్సమ్మ బ్లాక్ బస్టర్ హిట్, 24 విజయగౌరి యావరేజ్, 25 చెడపకురా చెడేవు హిట్, 26 కన్యాశుల్కము హిట్, 27 జయసింహ సూపర్ హిట్, 28 సంతోషం ఫ్లాప్, 29 తెనాలి రామకృష్ణ సూపర్ హిట్, 30 చింతామణి హిట్, 31 జయమ్మనదే సూపర్ హిట్, 32 సొంత ఊరు యావరేజ్. 33 ఉమాసుందరి యావరేజ్. 34 చిరంజీవులు హిట్. 35 శ్రీ గౌరీ మహత్యం సూపర్ హిట్. 36 పెంకి పెళ్ళాం హిట్. 37 చరణదాసి హిట్. 38 భాగ్యరేఖ హిట్. 39 మాయాబజార్ industry hit. 40 Veerakankanam average. 41 సంకల్పం హిట్. 42 వినాయక చవితి హిట్. 43 భలే అమ్మాయిలు యావరేజ్. 44 సతీ అనసూయ హిట్. 45 సారంగధర యావరేజ్. 46 కుటుంబ గౌరవం సూపర్ హిట్. 47 పాండురంగ మహత్యం బ్లాక్ బస్టర్ హిట్. 48 అన్నా తమ్ముడు హిట్. 49 భూ కైలాస్ బ్లాక్ బస్టర్ హిట్. 50 శోభ యావరేజ్. 51 రాజనందిని యావరేజ్. 52 మంచి మనిషికి మంచి రోజులు హిట్. 53 కార్తవీర్యార్జునుని కథ యావరేజ్. 54 ఇంటి గుట్టు బ్లాక్ బస్టర్ హిట్. 55 అప్పుచేసి పప్పుకూడు సూపర్ హిట్. 56 రేచుక్క పట్టుచుక్క హిట్. 57 శభాష్ రాముడు సూపర్ హిట్. 58 ద్రవ్యబలం యావరేజ్. 59 బాలనాగమ్మ బ్లాక్ బస్టర్ హిట్. 60 వచ్చిన కోడలు నచ్చింది యావరేజ్. 61 బండరాముడు హిట్. 62 శ్రీ వెంకటేశ్వర మహత్యం హిట్. 63 రాజమకుటం హిట్. 64 రాణి రత్నప్రభ సూపర్ హిట్. 65 దేవాంతకుడు సూపర్ హిట్. 66 విమల హిట్. 67 దీపావళి హిట్. 68 భట్టి విక్రమార్క హిట్. 69 కాడెద్దులు ఎకరం నేల ఫ్లాప్. 70 భక్త రఘునాథ్ యావరేజ్. 71 సీతారామ కళ్యాణం బ్లాక్ బస్టర్ హిట్. 72 ఇంటికి దీపం ఇల్లాలు హిట్. 73 సతీ సులోచన హిట్. 74 పెళ్లి పిలుపు ఫ్లాప్.
75 శాంత ఫ్లాప్. 76 జగదేక వీరుని కథ బ్లాక్ బస్టర్ హిట్. 77 కలిసి ఉంటే కలదు సుఖం సూపర్ హిట్. 78 టాక్సీ రాముడు సూపర్ హిట్. 79 గులేబకావలి కథ బ్లాక్ బస్టర్ హిట్. 80 గాలిమేడలు యావరేజ్. 81 టైగర్ రాముడు యావరేజ్. 82 భీష్మ సూపర్ హిట్. 83 దక్షయజ్ఞం హిట్. 84 గుండమ్మ కథ బ్లాక్ బస్టర్ హిట్. 85 తిమ్మరుసు సూపర్ హిట్. 86 స్వర్ణమంజరి యావరేజ్. 87 రక్త సంబంధం సూపర్ హిట్. 88 ఆత్మబంధువు సూపర్ హిట్. 89 శ్రీకృష్ణార్జున యుద్ధం వీరాభిమన్యు సూపర్ హిట్. 90 పెంపుడు కొడుకు average. 91 Valmiki super hit. 92 Savathi Koduku average. 93 Irugu Porugu hit. 94 Lavakusa industry hit. 95 Paruvu Pratishtha hit. 96 Aptamitrulu hit. 97 Bandipottu blockbuster hit. 98 Lakshadhikari super hit. 99 Sri Tirupatamma Katha average. 100 Nartanasala blockbuster hit. 101 Manchi Chedu average. 102 Gudigantalu super hit. 103 Kalavari Kodalu hit. 104 Marmayogi hit. 105 Ramudu Bheemudu blockbuster hit. 106 Sri Satyanarayana Mahatyam average. 107 Aggipidugu super hit. 108 Dagudumutalu super hit. 109 Sabhash Suri flop. 110 Babruvahana hit. 111 Vivahabandham flop. 112 Manchi Manishi super hit. 113 Varasatvam hit. 114 Bobbili Yuddham super hit.
115 Bhakta Ramadasu super hit. 116 నాది ఆడజన్మే సూపర్ హిట్. 117 పాండవ వనవాసం బ్లాక్ బస్టర్ హిట్. 118 దొరికితే దొంగలు సూపర్ హిట్. 119 మంగమ్మ శపథం సూపర్ హిట్. 120 సత్యహరిశ్చంద్ర బ్లాక్ బస్టర్ హిట్. 121 తోడు నీడ హిట్. 122 ప్రమీలార్జునీయము హిట్. 123 వీరాభిమన్యు బ్లాక్ బస్టర్ హిట్. 124 దేవత బ్లాక్ బస్టర్ హిట్. 125 విశాల హృదయులు సూపర్ హిట్. 126 CID super hit. 127 Aadabratuku super hit. 128 Srikrishna Pandaviyam block buster hit. 129 Palnati Yuddham super hit. 130 Shakuntala average. 131 Paramananda శిష్యుల కథ సూపర్ హిట్. 132 శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు కథ సూపర్ హిట్. 132 మంగళసూత్రం ఫ్లాప్. 133 అగ్గిబారట హిట్. 134 సంగీతలక్ష్మి యావరేజ్. 135 శ్రీకృష్ణ తులాభారము బ్లాక్ బస్టర్ హిట్. 136 పిడుగురాముడు బ్లాక్ బస్టర్ హిట్. 137 అడుగుజాడలు సూపర్ హిట్. 138 డాక్టర్ ఆనంద్ సూపర్ హిట్. 139 గోపాలుడు భూపాలుడు హిట్. 140 నిర్దోషి హిట్. 141 కంచుకోట బ్లాక్ బస్టర్ హిట్. 142 భువన సుందరి సూపర్ హిట్. 143 ఉమ్మడి కుటుంబం సూపర్ హిట్. 144 నిండు మనసులు సూపర్ హిట్. 145 శ్రీజన్మ హిట్. 146 భామ విజయం హిట్. 147 శ్రీకృష్ణావతారం బ్లాక్ బస్టర్ హిట్. 148 పుణ్యవతి హిట్. 149 ఆడపడుచు ఫ్లాప్. 150 చిక్కడు దొరకడు సూపర్ హిట్. 151 ఉమాచండి గౌరీ శంకరుల కథ సూపర్ హిట్. 152 దేశోద్ధారకులు హిట్. 153 ధనమా దైవమా ఫ్లాప్. 154 దేవుడు చేసిన మనుషులు సూపర్ హిట్. 155 నిలువు దోపిడీ హిట్. 156 తల్లి ప్రేమ హిట్.
157 Tikka Shankaraiah super hit. 158 Ramu super hit. 159 Kalisocchina Adrushtam average. 160 Ninne Pelladata flop. 161 Bhagyachakramu super hit. 162 Nene Managani hit. 163 Gajadonga hit. 164 Nindu Samsaram super hit. 165 Varakatnam super hit. 166 Kathanayakudu hit. 167 Bhale Mastaru hit. 168 Gandikota Rahasyam super hit. 169 Vichitra Kutumbam super hit. 170 Nindu Hrudayalu super hit. 171 Bhale Thammudu super hit. 172 Aggiveerudu flop. 173 Matrudevata flop. 174 Ekaveera flop. 175 Thalla Pellama super hit. 176 Lakshmi Kataksham flop. 177 Alibaba 40 Dongalu blockbuster. 178 Pettandarlu hit. 179 Jayam Manade flop. 180 Chitti Chellelu hit. 181 Mayani Mamata average. 182 Marina Manishi hit. 183 Kodali Diddina Kapuram blockbuster hit. 184 Oke Kutumbam hit. 185 Srikrishna Vijayamu flop. 186 Kadaladu Vadaladu hit. 187 Nindu Dampatulu hit. 188 Rajakota Rahasyam hit. 189 Jeevitha Chakram flop. 190 Rythu Bidda super hit. 191 Adrushta Jathakudu flop. 192 Chinnanati Snehitulu flop. 193 Pavitra Hrudayalu average. 196 Deshadrohulu hit.
195 శ్రీకృష్ణ సత్య హిట్. 196 శ్రీ ఆంజనేయ యుద్ధం యావరేజ్. 197 కుల గౌరవం ఫ్లాప్. 198 బడిపంతులు హిట్. 199 ఎర్రకోట వీరుడు ఫ్లాప్. 200 డబ్బుకు లోకం దాసోహం హిట్. 201 వాడే వీడు ఫ్లాప్. 202 పల్లెటూరి చిన్నోడు హిట్. 203 అమ్మాయి పెళ్ళి ఫ్లాప్. 204 మనుషుల్లో దేవుడు హిట్. 205 తాతమ్మ కల హిట్. 206 నిప్పులాంటి మనిషి హిట్. 207 దీక్ష ఫ్లాప్. 208 శ్రీరామాంజనేయ యుద్ధం ఫ్లాప్. 209 కథానాయకుని కథ యావరేజ్. 210 సంసారం ఫ్లాప్. 211 అన్నదమ్ముల బంధం సూపర్ హిట్. 212 మాయా మచ్చిందా ఫ్లాప్. 213 తీర్పు ఫ్లాప్. 214 ఎదురులేని మనిషి హిట్. 217 వేములవాడ భీమకవి హిట్. 216 ఆరాధన సూపర్ హిట్. 217 మనుషులంతా ఒకటే సూపర్ హిట్. 218 మగాడు ఫ్లాప్. 219 నేరం నాది కాదు ఆకలిది హిట్. 220 బంగారు మనిషి హిట్. 221 మా దైవం ఫ్లాప్. 222 మంచికి మరో పేరు హిట్. 223 దానవీర శూరకర్ణ ఇండస్ట్రీ హిట్. 224 Adavi Ramudu industry hit. 225 Edureetha average. 226 Chanakya Chandragupta super hit. 227 మా ఇద్దరి కథ ఫ్లాప్. 228 యమగోల బ్లాక్ బస్టర్ హిట్. 229 సతీ సావిత్రి ఫ్లాప్. 230 మేలుకొలుపు ఫ్లాప్. 231 అక్బర్ సలీం అనార్కలి హిట్. 232 రామకృష్ణులు హిట్. 233 యుగపురుషుడు హిట్. 234 రాజపుత్ర రహస్యం ఫ్లాప్.
235 సింహబలుడు ఫ్లాప్. 236 శ్రీరామ పట్టాభిషేకం సూపర్ హిట్. 237 సాహసవంతుడు యావరేజ్. 238 lawyer Vishwanath flop. 239 KD number 1 hit. 240 driver Ramudu blockbuster hit. 241 Mavari Manchithanam flop. 242 Srimadvirata Parvamu average. 243 Vetagadu blockbuster. 244 tiger flop. 245 Venkateswara Kalyanam hit. 246 Srungararamudu flop. 247 Yugandhar super hit. 248 challenge Ramudu average. 249 circus Ramudu average. 250 Atagadu flop. 251 super man flop. 252 rowdy Ramudu Konti Krishnudu flop. 253 Sardar Paparayudu blockbuster. 254 Sarada Ramudu flop. 255 Prema Simhasanam flop. 256 Gajadonga super hit. 257 Evaru Devudu flop. 258 Tiruguleni Manishi average. 259 Satyam Shivam flop. 260 Vishwaroopam flop. 261 Aggiravva average. 262 Kondaveeti Simham blockbuster. 263 Mahapurushudu flop. 264 Anuraga Devatha super hit. 265 Kaliyuga Ramudu average. 266 justice Chowdary blockbuster. 267 Bobbili Puli blockbuster. 266 Vayyari Bhamalu Vagamari Bhartalu average. 269 Naa Desam super hit. 270 Simham Navvindi flop. 271 Chandasasudu hit. 272 Veerabrahmendra Swamy Charitra blockbuster. 273 Maharshi Vishwamitra average. 274 Samrat Ashoka flop. 275 major Chandrakanth blockbuster. 276 Srinatha flop. 277 Ramudu Minchina Rayudu flop.